హాయ్ అండి, ఇక్కడైతే నేను బొమ్మ చేపలతో చేపల పులుసు చేశాను. బొమ్మ చేపలు అంటే అందులో మీడియం ముళ్ళు తప్ప ఇంకా పక్కన ముళ్ళులు ఉండవన్నమాట. నేను అదే పనిగా మా అత్తమ్మ చేసింది లాస్ట్ టైము చేపల ఫ్రై, మా అత్తమ్మ చేసిన చేపల ఫ్రై అని చెప్పాను కదా, అందులో ముళ్ళు లేవు, సేమ్ చేపలు తేవాలని మా ఆయనను రిక్వెస్ట్ చేస్తే వెతికి వెతికి తీసుకొచ్చిండు. ఇక్కడైతే బొమ్మ చేపలు అంటారు దానిని. సో ఇక్కడైతే చాలా బాగా కుదిరిందండి. అసలు యాక్చువల్గా మా ఆయన చేపల పులుసు తినడు, బట్ ఇది చాలా బాగా వచ్చింది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని కొన్ని మెంతులు వేసి, అంటే ఒక చిటికెడు మెంతులు వేసి, తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి. తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలు తొడిమెలు తీసుకొని వేసుకొని కొంచెం దోరగా వేయించుకోండి. మా సైడ్ మేము కొంచెం నువ్వులు వాడతాము, అంటే ఆ పులుసు చిక్కదనం రావడానికి. సో ఒక 2 స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని, ఇక్కడ నేను జీలకర్ర వేయడం మిస్ చేశాను, తర్వాత వేసాను. సో 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని మిక్సీ బట్టి పెట్టుకోండి. తర్వాత మీరు అల్యూమినియం పాత్ర అయితే పెట్టుకోవద్దు, ఇనుపది ఉంటే ఇనుపది పెట్టుకోండి, లేకపోతే వేరేది పెట్టుకోండి, స్టీల్దైనా పర్లేదు. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ కడాయి ఉంటే అది పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఒక 4 పచ్చిమిర్చి చీలికలు వేసి ఉల్లిపాయలు సన్నగా తరిగి వేయండి. లేకపోతే నాకు ఈ వంట చేసేటప్పుడు కరెంట్ లేక నేను ఉల్లిపాయలు సన్నగా తరిగేసిన, మీరు మిక్సీ బట్టి పెట్టుకోండి, మెత్తగా పేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో నేను ఈ వంట వేసేటప్పటికే కరెంట్ పోయి నేను మిక్సీ పట్టలేదు. సో మంచిగా వేయించి కొంచెం పసుపు వేసి వేయించుకొని సన్నగా తరిగిన ఒక్క టమాటా బిగ్ సైజ్ పెద్ద సైజ్ టమాటా వేసుకోండి. ఇవన్నీ కొంచెం బాగా మెత్తగా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేయండి మూత పెట్టి. తర్వాత కచ్చాపచ్చగా జల్లిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను కరెంట్ లేక దంచి వేశాను. సో ఇవన్నీ మంచిగా ఇలా ఫ్రై అంతా అయినాక మీ రుచికి తగినంత కారం వేసుకోండి. 1 స్పూన్ కానీ 1.5 స్పూన్ కానీ కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువ వేస్తున్నాను. ఫస్ట్ మీరు చింతపండు నానబెట్టి పెట్టుకోండి, నేను అప్పుడు చెప్పడం మర్చిపోయినాను. సో ఇలా సాల్ట్ వేసి ఇదంతా బాగా బాగా ఆయిల్లో ఫ్రై అంతా అయినాక మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి దాన్ని గుజ్జు తీసి ఇదంతా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలినాక ఈ చింతపండు వాటర్ అనేది పోసి బాగా మరగనివ్వండి. ఫుల్లుగా మంచిగా మరిగేటప్పుడు మీరు ఫస్ట్ చేపలు అనేవి మంచిగా క్లీన్ చేసుకోండి. కొంచెము మజ్జిగ, తర్వాత నిమ్మకాయ అన్నీ వేసి బాగా క్లీన్ చేసుకోండి. ఇలా చేపలు ఒక్కొక్కటి వేసి ఎప్పుడు కూడా ఈ చేపలు వేసిన తర్వాత మీరు గంట పెట్టి కలియదిప్పొద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. సో ఇలా చేపలు మొత్తం ఒకదానికొకటి వెడల్పున్న గిన్నె పెట్టుకోండి ఫస్ట్ మీరు చేపలు ఫ్రై చేసేటప్పుడు. ఇలా మొత్తము వేసి పక్కన ఉంటుంది కదా ఒక బట్ట తీసుకొని ఇలా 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 గిన్నెను కదపండి. సో ఇక్కడైతే నేను ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్నాం కదా అది పొడి చేసి పెట్టుకున్నాను.
సో నేను దంచుకున్నాను అనమాట చిన్న దంచ దాంట్లో. సో బాగా మరిగిన తర్వాత చేపలు కొంచెం ఇంకా దించుతామని ఒక 5 నిమిషాల ముందు మనం ఈ దంచి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఇది వేయండి లాస్ట్లో. వేసి కొంచెం ఒక 5-10 నిమిషాలు మంచిగా ఉడకనివ్వండి. ఒక్కసారి చేప తీసి ఉడికిందా లేదా అనేది మీరు కొంచెం ఒక స్పూన్తో ఒక్క రవ్వ తీసి చూడండి. మంచిగా ఉడికిన తర్వాత ఆఫ్ చేయండి. ఇలా వేసిన తర్వాత కలపొద్దు. నాకు ఇక్కడ వీడియో నేను ఇట్లా నేను చెప్తున్నా కదా, ఇక్కడ సైడ్లకు పట్టుకున్నాను, ఇది కరెక్ట్గా రాలే కొంచెం. నేను ఇది 9:16లో తీస్తే ఇది వేరే విధంగా వచ్చింది. సో ఇక్కడ నేను సైడ్లకు పట్టుకొని కదిపినాను అనమాట. సో మనం వేసిన పౌడర్ అంతా దాని అంతటికి అది కలుస్తుంది. గంట జస్ట్ మధ్యలో జస్ట్ అలా అది కలవని అలా కలిపాను. తర్వాత ఇలా మనం రెండు పక్కల పట్టుకొని క్లాత్తో ఇలా కలపండి, గంట అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే ఆ చేప ముక్కలు విరిగిపోతాయి పులుసులో. సో ఒక 5-10 నిమిషాలు మంచిగా మరగనిచ్చి ఎప్పుడైతే ఆయిల్ అనేది మొత్తం పైకి తేలి మంచిగా స్మెల్ వస్తుందండి, అసలు చాలా బాగుంది చేపల పులుసు అయితే. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. ఈ చేపల పులుసులోకి రొట్టె, యాక్చువల్గా జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది, బట్ నాకు జొన్న రొట్టె చేసేది అంత మంచిగా రాదు. మా అత్తమ్మ ఉంటే మంచిగా చేసి పెట్టేది అసలు. నేనైతే మా అత్త చేసేది తినేదాన్ని, చేపల పులుసు కానీ ఏదైనా చేపల ఫ్రై కానీ. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చాలా బాగా కుదిరింది. ఏం చేస్తామండి, కొన్ని కొన్ని మెమరీస్ ఇంకా అలా ముడిపడి ఉంటాయి, ఏం చేయలేము. సో ఇక్కడైతే మంచిగా ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒకసారి ఫోర్క్ పెట్టి మంచిగా దిగుతుంది అంటే ఉడికినట్టు అనమాట. అలా ట్రై చేసినాక ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత బంద్ చేయండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి, నేను ఇక్కడ కొత్తిమీర వేయడం మర్చిపోయాను. సో ఈ చేపల ఫ్రై మేమైతే బగారన్నం వండుకున్నాము. అంటే మా సైడ్ ఆంధ్ర సైడ్ అయితే తిరువాతన్నం అంటారు, తెలంగాణ సైడ్ అయితే బగారన్నం అంటారు. సో మీరు రొట్టెలోకి కానీ బగారన్నంలో కానీ లేకపోతే వైట్ ప్లెయిన్ రైస్లోకి కానీ తినండి, చాలా అంటే చాలా బాగా కుదిరింది అసలు, చాలా టేస్టీ అండి. దీంట్లో ముక్కలు అంటే ఎముకలు కూడా ఎక్కువ ఉండవు, ముళ్ళులు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.